కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంట్లోకి చొరబడి బంగారాన్ని అపహరించుకుని పోయారు దుండగులు. పిఎన్టీ కాలనీలో ఇంట్లోకి కత్తులతో వచ్చారు ఐదుగురు దుండగులు. 6 తులాల బంగారం, 20 తులాల వెండి, 40,000 రూపాయలు అపహరించుకుని వెళ్లిపోయారు. తమను అడ్డుకుంటే కత్తులతో పొడి చేస్తామంటూ ఇంట్లో వాళ్ళని బెదిరించారు. సాఫీగా తమ పని ముగించుకుని వెళ్లిపోయారు. అయితే ఇంట్లో అందరూ ఉన్నా దుండగుల చేతిలో కత్తులుండడంతో ఎదిరించడానికి వాళ్లు ధైర్యం చేయలేకపోయారు. దొంగలు వెళ్లిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు బయటకు వచ్చి కేకలు వేయడంతో స్థానికులంతా అక్కడికి చేరుకున్నారు. రాజేంద్రనగర్ పోలీసులకి ఫిర్యాదు చేయడంతో స్పాట్కి చేరుకుని ఆరా తీస్తున్నారు పోలీసులు. ఐదుగురు దుండగులు కారు వేసుకుని వచ్చారు. ఏమాత్రం వణుకు లేకుండా ఇంట్లో ఉన్న బంగారం మొత్తాన్ని దోచుకుని వెళ్ళిపోయారు. మన స్క్రీన్ పై చూస్తున్నట్టుగా ఈ విజువల్స్ చూస్తుంటే ముందే చక్కగా రెక్కి నిర్వహించుకుని వచ్చారేమో అని అనిపిస్తోంది. దర్జాగా కారులో వచ్చారు, కత్తులతో బెదిరించారు, బంగారం ఎత్తుకుని వెళ్ళిపోయారు. మనం చూస్తున్న విజువల్స్ అంటే వాళ్ళు వస్తున్న విజువల్స్ కనిపిస్తున్నాయి, కారులో వెళుతున్న విజువల్స్ కూడా చాలా క్లియర్గా రికార్డ్ అయ్యాయి.